నమస్తే, welcome to BEL TV, voice of voiceless. అది కోట్ల విలువ చేసే భూమి. ఒక ఎకరం భూమి కోట్లల్లో చేస్తుంది. అది వందల ఎకరాల్లో కబ్జాకు గురైంది. ఇటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై యథేచ్ఛగా వందల ఎకరాల భూమిని కబ్జా చేస్తా ఉన్నారు. ప్రజాప్రతినిధుల అండదండలతో యథేచ్ఛగా ఈ అక్రమ వెంచర్లు వెలుస్తున్నటువంటి వైన్యాన్ని మనం చూడొచ్చు. వ్యాపార వాణిజ్య కేంద్రంగా మారినటువంటి మిర్యాలగూడలో భూముల రేట్లకు రెక్కలొచ్చాయి. దీంతో చెరువు భూములు, ప్రభుత్వ భూములు ఎక్కడికక్కడే కబ్జాకు గురవుతున్నాయి. అందుకు ప్రజాప్రతినిధులు ఎవరు అధికారంలో ఉంటే ప్రజాప్రతినిధి వారికి అండదండలుగా ఉండడంతో వారి యొక్క ఆగడాలు ఎక్కువ అవుతున్నాయి. ప్రధానంగా చెరువు భూములపైనే దృష్టిని సారిస్తా ఉన్నారు. వందల ఎకరాల్లో ఉన్న ఈ చెరువుపై ఎమ్మెల్యే అనుచరుల కన్ను పడింది. దీంతో కబ్జా వ్యవహారం ఇప్పుడు బహిర్గతమవుతుంది. మిర్యాలగూడ పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి పందిర్లపల్లి చెరువు, యాదగిరిపల్లి చెరువుపై కబ్జాపై బెల్ టీవీ స్పెషల్ స్టోరీ. రాజులు తలుచుకుంటే రాళ్ల దెబ్బలకు కుదవలేదన్నట్టు అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు వీరంతా కలిసి కబ్జా చేస్తే దానికి ఎదురెవరున్నారు. దీంతో వందల ఎకరాల భూమిని కబ్జా చేస్తూ ప్లాట్లుగా అమ్ముతున్నటువంటి వైన్యం మిర్యాలగూడ పట్టణంలో చోటు చేసుకుంటుంది. వాటిని కాపాడాల్సినటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు వారికి వెన్నుదన్నుగా ఉంటుండడంతో వారి ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. మిర్యాలగూడ భూములకు రెక్కలొచ్చాయి. వ్యాపార వాణిజ్య కేంద్రమైనటువంటి మిర్యాలగూడలో గజం రేటు కొనాలంటే లక్షలు వెచ్చించాల్సిందే. అటువంటిది పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి భూమికి కోట్ల రూపాయల విలువ చేస్తుండడంతో ప్రజాప్రతినిధులకు, కబ్జాదారులకు, ప్రజాప్రతినిధుల అనుచరులకు ఇది ఒక కల్పవృక్షంగా మారింది. దీంతో వందల ఎకరాలను కబ్జా చేస్తూ యథేచ్ఛగా అమ్మకాలు కొనసాగుతున్నటువంటి వైన్యం మనము చూడొచ్చు. మనం ఇప్పుడు మిర్యాలగూడెంలో అతిపెద్ద చెరువు అయినటువంటి యాదగిరిపల్లి చెరువు దగ్గర మనం ఉన్నాము. ఈ చెరువు దాదాపు చుట్టుపక్కల కూడా మనం చూస్తా ఉన్నాం విజువల్స్ లో. చుట్టుపక్కల కూడా ఆక్రమణకు భారీగా గురి అవుతా ఉంది. అనేకమైనటువంటి అక్రమాలకు ఇది ఒక పెద్ద చెరువుగా ఉన్నటువంటి పేరు ఉన్నటువంటి చెరువుకు అక్రమాలకు పెద్దదిగా ఇక్కడ చూస్తా ఉంది. కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నటువంటి అక్రమార్జనకు, భూ కబ్జాకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత కొంతకాలంగా విజువల్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు చూసినటువంటి విజువల్స్ కూడా, ఇప్పుడు మనము వెనక ఉన్నటువంటి విజువల్స్ కూడా ఇది కబ్జాకు గురైనటువంటి ప్రాంతం. ఇది ఒక వ్యక్తి తమకు ఇది సర్వ హక్కులు ఉన్నాయంటూ తమ భూమి చెరువులో మునిగిపోయిందంటూ అర్జీ పెట్టుకొని అక్రమ మార్గంలో ఆయన సొంత భూమిని అమ్ముకొని అక్రమార్గంగా అనేకమైనటువంటి పట్టా పాసు పుస్తకాలు పొంది ఇక్కడ అక్రమంగా నిర్మాణం కూడా చేపట్టినటువంటి అంశాన్ని మనం చూడొచ్చు. ఆయన కొనుగోలు చేసి మరొకరికి కూడా అమ్ముకున్నటువంటి వ్యవహారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మిర్యాలగూడ పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ భూమి కావడంతో కోట్లాది రూపాయల విలువ చేస్తా ఉంది. దీనికి అనేక మంది ఇది ఆసరా చేసుకుని గత 2 రోజుల క్రితమే మా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కీలక నాయకులు ఆక్రమణకు చేస్తా ఉంటే ఈ గ్రామానికి సంబంధించినటువంటి వారు కూడా ఎదురు తిరిగి నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆక్రమించుకోవడానికి ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాం, అక్కడ రాళ్ళు కూడా వేసినటువంటి ఆ ప్రాంతాలు, రాళ్ళు, ఉసుక మొత్తం కూడా ఇక్కడ కట్టడాలు నిర్మాణాలు చేపట్టడానికి వారు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతానికి చెంది, ఇదే యాదగిరిపల్లి గ్రామానికి చెంది ఈ చెరువు యొక్క కమిటీలో సభ్యులైనటువంటి వారంతా కూడా మన పక్కనే ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, కబ్జా గురవుతుందా, ఆక్రమణ ఏ మేరకు ఉంది, అసలు ఇక్కడ ఉన్నటువంటి వివాదం ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు గోపనబోయిన వెంకన్న.
ఓకే.
మిర్యాలగూడ మత్స్య సహకార సంఘంలో మాది యాదగిరిపల్లి గ్రామం కూడా ఒకటి ఉంది. మా మత్స్య సహకార సంఘంలో ఈ సొసైటీలో 4 చెరువులు ఉన్నాయి. 4 గ్రామాలకు సంబంధించిన చెరువులు ఉన్నాయి. మొదటిది యాదగిరిపల్లి పెద్ద చెరువు, రెండోది మిర్యాల పక్కన ఉన్నటువంటి చిన్న చెరువు, తర్వాత చింతపల్లి శ్రీనివాస్ నగర్ అనేది చిన్న చెరువులు ఉన్నాయి. దాంట్లో భాగంగానే మేము మా మొత్తం సొసైటీ సభ్యులమే 250 మందితో కూడిన ఈ సొసైటీ దాదాపుగా 1982-83లో ఏర్పాటైనటువంటి ఈ సంఘం దాదాపు సుమారుగా ఇప్పుడు 40-45 సంవత్సరాలుగా కొనసాగుతుంది. నేను ఈ మధ్యకాలంలో మేము చూసిన కాలం నుంచి, మేము అనుభవిస్తున్న కాలం నుంచి కూడా ఇదంతా కూడా నీటితో సమృద్ధిగా, జమ్ముతో సమృద్ధిగా ఉన్నటువంటి ఈ చెరువుని ఇప్పుడు చూసినట్లయితే అభివృద్ధి అనే పేరుతో, డెవలప్మెంట్ అనే పేరుతో చెరువు ఏడుంది, కట్ట ఏడుంది. ఇప్పుడు చూస్తే మనకు కూడా మీ విజువల్స్ లో కూడా కనపడతాయి. చెరువు కట్ట ఏమి ఇక్కడ ఉంది, మన చెరువు ఏమో అక్కడ ఉంది. మరి అంతకుముందు గవర్నమెంట్లు కానీ అంతకుముందు అధికారులు కానీ ఈ చెరువులో నుంచి కట్టబోస్తే ఎట్లా అనేది ఆలోచన వాళ్ళకు రాలేదో లేదు, దీంట్లో ఏం మతలబు ఉందో మాకు తెలియదు. కానీ మా పూర్తిగా సొసైటీని మాత్రం నిర్వీర్యం చేసే పరిస్థితి. ఎందుకనంటే
ఎక్కడెక్కడ కబ్జాకు గురైనాయి? ఎన్ని ఎకరాల
పూర్తి స్థాయిలో దాదాపుగా మా సొసైటీ అయినప్పుడు ఇక్కడ సొసైటీ ఫౌండర్లో మేము ఆ టైంలో దాదాపుగా 750 ఎకరాల ఈ విస్తీర్ణం కలిగిన ఈ చెరువు, ఈచ్ వన్ మొదటి సభ్యుడు ఒక్కంటికి 2.5 హెక్టార్లు కలిగిన ఈ చెరువుని ఇప్పుడు లాస్ట్కి వచ్చారికే ఇప్పుడు మళ్ళీ సర్వే చేస్తాను అంటుండ్రు. కానీ గవర్నమెంట్ ఎంతవరకు తేలుతుందో, మాకు ఎంతవరకు ఇవ్వగలుగుతారో అనేది మాకు అనుమానంగా ఉంది. తక్షణమే మేము కోరేది ఏంటంటే మా ఉపాధిని దెబ్బతీయొద్దు, దాంతోపాటు కబ్జాలకు గురి కానియొద్దు. కబ్జాలకు గురి కావటం వల్ల నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది, మా ఉపాధి పోతుంది. దాంట్లో ఇక మేము మామూలుగా జీవించే పరిస్థితి కూడా లేకుండా అయిపోతా ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ వారు ఇప్పటికైనా స్పందించి ఈ కట్టే ఇప్పుడు మాకు పెద్ద ఈ కట్ట చేయబట్టే ఇప్పుడు వాళ్ళకి అవకాశం వచ్చేసింది, పక్కవానికి అవకాశం వచ్చేసింది కబ్జా చేయటానికి. కాబట్టి ఈ కట్ట నిజంగా చెరువు ఇదేనా, చెరువు అంచు ఇదేనా అనేది, హద్దు ఇదేనా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ ప్రభుత్వం వారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు స్పందించి తక్షణమే మీ ఇప్పుడు సర్వే చేస్తుర్రు, ఇంత గోడలు జరుగుతున్నా కూడా ఆక్రమణ జరిగేది, ఆక్రమణ జరుగుతూనే ఉంది. ఆ వైపున చూడండి, ఇప్పటికే మనం మీకు చూపిస్తా, ఇప్పటికైనా చూడండి, ఇప్పటికైనా ట్రాక్టర్లు పెట్టి నడి చెర్లలో మళ్ళా అతడు మట్టి పోసి, ఎత్తుగా మట్టి పోసి ప్లాట్ చేసి ఒక 10 ఎకరాల వరకు, 10 ఎకరాలు మామూలుగా లేదు, 10 ఎకరాల వరకు మట్టి పోసి అతడు వ్యవసాయం చేసుకోవడానికి, అతని భూమి ఉందని చెప్పుకోవటానికి పూర్తి స్థాయిలో నైట్ అండ్ డే, రేత్రి పగలు అదే పని మీద ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మీకు చూపిస్తా, మా యాదగిరిపల్లి గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు మేము ప్రత్యక్షంగా ఇప్పుడు తీసుకుపోయి చూపిస్తా, మీరు వచ్చే అవకాశం ఉంటే.
ఎవరండి వాళ్ళు? ఎవరు?
కాబట్టి ఇప్పుడు ఆయన అంటుండు, ఇంకొక ఆయన అంటుండు,
ఇప్పుడు మనం నిలబడ్డటువంటి ప్లేస్ లో ఉన్నటువంటి పరిస్థితి ఏంది ఇదంతా?
ఇదంతా కూడా మేము చేపలు బట్టి ఇగో చూడండి, మీరు చూస్తారు కదా జమ్ములు ఆడ పుడతాయి, జమ్ములు ఆడ పుడతాయి, ఒకటి రోడ్డు మీద పుడతాయా, ఒడ్డున పుడతాయా, నీళ్ళలోనేగా పుట్టేది. కాబట్టి ఇదంతా చెరువే, ఓ ఆడదాకా, ఓ ఆ టవర్ ఉన్న దాకా చెరువే. ఒకటి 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 ఈ విధంగా పూడ్చుకుంటూ వస్తా ఉన్నారు. ఇదే విధంగా పోతే భవిష్యత్ తరాలకి మాత్రం చెరువులు నీళ్లు అనేది ఇప్పటికే మనకు కనపడతా ఉంది నీటి సమస్య ఏందో. కానీ చెరువులు పూర్తి చేసుకొని నీళ్లు కొరకు కొట్లాడితే ఏమొస్తుంది? కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి తక్షణమే ఈ కబ్జాలని ఆపాలి, మా ఉపాధిని, మా మత్స్యకారుల ఉపాధిని పొట్టగొట్టే విధానాన్ని అనుసరించొద్దు. కాబట్టి దయచేసి వెంటనే ఈ ఆక్రమణలు ఆపాలని మీకు మీ టీవీ వారికి కూడా ఈ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ టీవీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, కలెక్టర్ దృష్టికి తీసుకుపోతే కొంచెం మా సమస్యని వారి దగ్గర తీసుకుపోవడం వల్ల కొంచెం తొందరగా పరిష్కారం అవుతుంది అనేది మా కోరిక. దయచేసి
మనం ఇక్కడ ఉన్న ప్రదేశంలో ఈ భూభాగం మొత్తం దాదాపు ఎకరాల కొద్దీ ఎకరాల కొద్ది దాదాపు 40-50 ఎకరాల భూమిని ఆక్రమణకు గురైనటువంటి పరిస్థితి మనకు విజువల్స్ లో మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అనేక మంది కూడా నిర్మాణాలు కూడా చేపట్టినటువంటి పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా ఇక్కడ కనిపిస్తా ఉంది. విజువల్స్ లో మనము చూస్తా ఉన్నాం. మొత్తం పూర్తిగా కూడా విజువల్స్ లో మొత్తం కూడా ఇదంతా కూడా కబ్జాకు గురైనటువంటి పరిస్థితి. పక్కాగా వందల ఎకరాలు మనం ఉంది. చెరువు కాలువగా ఉన్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. చెరువుకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు పక్కనే నీటి వసతితో కూడుకున్నటువంటి ప్రాంతాలు. చెరువు మొత్తము ఎండిపోయినప్పటికీ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తా ఉంది మనకు. ఆనవాళ్ళు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. చెరువు మొత్తం ఎండిపోయినా నీరు ఉన్నటువంటి దృష్టి. అగో అక్కడ కుప్పలుగా పోసినటువంటి ఆ దృశ్యాలను మనం చూస్తా ఉన్నాం. అది ఆక్రమణకు గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు సంబంధించినటువంటి వారు ఈ ప్రాంతాన్ని అంతా ఆక్రమించుకోవడానికి మట్టిని నైట్ నైటే ఆ 100-150 మందిని ఇక్కడికి తోలుకొచ్చి ఆ ఆక్రమణకు ప్రయత్నం చేయగా గ్రామస్తులు అడ్డుకున్నటువంటి పరిస్థితి, కలెక్టర్లు కూడా ఫిర్యాదు చేయడం చేసినటువంటి ప్రదేశం ఇది. ఆ వందల ఎకరాలు దాదాపు ఇక్కడ ఈ ప్రాంతంలో నుంచి మనకు విజువల్స్ లో చూస్తా ఉన్నాం. సుదూరంగా కూడా ఈ ప్రాంతం అంతా కూడా నక్లెస్ అభివృద్ధి పేరుతో రోడ్డును వేసినటువంటి పరిస్థితి. ఈ రోడ్డును వేయటంతో ఇక్కడ ఆక్రమణకు ఒక అవకాశాన్ని కల్పించినట్టు చెప్తా ఉన్నారు. ఓ పట్టణానికి ఆనుకునే ఉండడంతో ఈ భూమికి ఆ కోట్లాది విలువ, గజము ఒక గజంకు 20 నుంచి 30 వేల రేటు కూడా ప్రైవేటుగా పలుకుతున్నటువంటి నేపథ్యంలో కట్టడాలకు కూడా పూనుకుంటా ఉన్నారు. పట్టణాన్ని ఆనుకున్నటువంటి ఈ చెరువు ప్రాంతాన్ని వందల ఎకరాలు ఈ భాగంలో ఇది గుడి ఉన్నటువంటి ఆ ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఈ పరిస్థితి ఉంటే పూర్తిగా యాదగిరిపల్లి ఈ చెరువు మొత్తం కూడా మనము విజువల్స్ లో చూద్దాం. మరొక ప్రాంతానికి ఇంకొక దగ్గర కబ్జాకు గురైనటువంటి ప్రాంతాన్ని మనము చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ కూడా ఏ విధంగా కబ్జాకు గురైందో ఇక్కడ దాదాపు 100 ఎకరాల వరకు కూడా కబ్జాకు గురైనటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. మిర్యాలగూడ పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ పందిళ్ళ చెరువు సంబంధించినటువంటి అతి పెద్ద చెరువుగా పిలువబడుతుంది. ఈ నాగార్జున సాగర్ ఆయకట్టులోనే పెద్దదేవులపల్లి రిజర్వాయర్ తప్ప అత్యంత పెద్దదైనటువంటి చెరువు ఈ యాదగిరిపల్లి చెరువు. ఈ చెరువు సుమారుగా 1200 ఎకరాల సాగు భూమిని అందిస్తూ 4-5 గ్రామాలకు సాగు తాగునీటిని అందిస్తూ భూగర్భ జలాలను పెంపొందిస్తుంది. ఇటువంటి స్థానంలో దశాబ్దాల కాలంలో ఈ ప్రాంత ప్రజలకు దాహార్తిని తీర్చడానికి కాకతీయ రాజులు నిర్మించిన ఈ గొలుసుకట్టు చెరువు ఇప్పుడు కబ్జాదారులకు కల్పవృక్షంగా మారింది. స్థానిక ఎమ్మెల్యే అనుచరులు ఒక వర్గం మట్టిని తోడుకుంటుంటే మరొక వర్గం భూ కబ్జాలపై కన్నేసింది. దీంతో కబ్జాల పర్వం కొనసాగుతుంది. వాళ్ళకి అడ్డు అదుపు ఎవరు లేకపోవడంతో అధికారులు చూచి చుట్టినట్టు వివరిస్తుండడం ఇప్పుడు ఈ కబ్జాల పర్వం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ చెరువు మిర్యాలగూడ పట్టణ సర్వే నెంబర్ 118లో 203 ఎకరాలు, అదేవిధంగా రుద్రారం 117 సర్వే నెంబర్లో 310 ఎకరాల సాగు భూమి, మొత్తం కూడా ఈ చెరువు 580 ఎకరాలలో విస్తీర్ణమై ఆహ్లాదకరాన్ని సృష్టించేటువంటి ఈ చెరువు ఇప్పుడు కబ్జాలకు దాదాపు 200 ఎకరాలకు పైగా కబ్జాకు గురైందంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఆక్రమణకు గురైనటువంటి ఆ చెరువు పరిసర ప్రాంతాలంతా మనం చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడు యాదగిరిపల్లి తాళ్ళగడ్డకు ఏరియాకు సంబంధించినటువంటి వచ్చాము. ఇక్కడ కూడా దాదాపు ఎకరాల కొద్దీ భూమిని ఆక్రమించుకుంటున్నట్టు చెప్తా ఉన్నారు. ఇక్కడ మనతో పాటు మత్స్యకారులు కూడా ఉన్నారు. అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకుడు అయినటువంటి బంటు సైదులు కూడా మనతో పాటు ఉన్నారు. ఇక్కడ ఆక్రమణకు నడి చెరువులోనే ఒక బావిని కూడా ఇక్కడ తవ్వినటువంటి పరిస్థితి, కొత్తగా మట్టిని కూడా వేసి ఇక్కడ సదును చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇది ఈ ఏరియా దాదాపు సరిహద్దు ప్రాంతము. ఇది చెరువుకు సంబంధించి దాదాపు సుదీర్ఘంగా ఉన్నటువంటి కాలంగా వస్తున్నటువంటి ఇది దాదాపు నవాబు కాలం నుండి వచ్చి దాదాపు 5-6 గ్రామాలకు నీటి వసతిని, సాగు తాగునీటి వసతిని, భూగర్భ జలాలను కూడా ఇక్కడ పెంపొందించేటువంటి పెద్ద చెరువుగా పిలువబడుతున్నటువంటి ఈ చెరువు పూర్తిగా ఆక్రమణకు చుట్టూ కూడా చెరువు ఉన్నటువంటి చుట్టూ ప్రాంతం మనం ఇప్పుడు 2-3 దిక్కులలో మనం చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడు యాదగిరిపల్లి తాళగడ్డలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణ ఏ విధంగా ఉంది, అసలు ఈ చెరువు యొక్క చరిత్ర ఏంది, చెరువుపై ఎంతమంది ఆధారపడి జీవించి ఉన్నారు, వీళ్ళంతా కూడా మత్స్య కార్మికులు. పాపం వారికి కనీసము తిండి గింజలకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, కనీసము జాగ కూడా గుంట జాగ కూడా లేక అవస్థలు పడుతున్నటువంటి వారి పరిస్థితి కూడా ఈ సందర్భంగా వాళ్ళు వినిపిస్తా ఉన్నారు. వారి యొక్క జీవన స్థితిగతులను కూడా మనం ఈ సందర్భంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
చెప్పండి సార్, అసలు ఏంటి ఈ వివాదము గత వారం రోజుల నుంచి నడుస్తూ ఉంది. ఈ యాదగిరిపల్లి చెరువు ఆక్రమణ పైన ఎక్కడెక్కడ ఎంత మేరకు ఆక్రమణకు గురైంది, ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతము ఏ ప్రాంతము, ఇక్కడ ఎంత ఆక్రమణకు గురైందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు ఈ యాదగారిపల్లి చెరువు అనేది మొత్తం 1000 ఎకరాలు. 1000 ఎకరాలలో ఇప్పుడు మనం నిలబడ్డ ఏదైతే ఉందో దగ్గర దగ్గర ఇక్కడ 100 ఎకరాలు మొత్తం ఆక్యుపై చేయటం జరిగింది, 100. కాబట్టి ఈ చెరువు మీద అనేక రకంగా మత్స్య కార్మికులు, అదేవిధంగా ఈ రైతాంగం అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళందరూ కూడా ఈ చెరువు మీద ఆధారపడ్డ అందరూ రైతాంగం కూడా ఉండటం జరిగింది. అందులో భాగంగా మేమనేది ఏంటంటే మత్స్యకారులకు 250 మంది మత్స్యకార్మికులు ఉన్నారు ఇక్కడ. మత్స్యకార్మికులకు తెలియకుండా, తర్వాత రైతాంగానికి తెలియకుండా విపరీతమైన ఒక రియల్ ఎస్టేటు దళారీలు రావటం, తర్వాత చెరువుని ఆక్యుపై చేసుకోవటం, ఈ రకంగా జరుగుతుంది. మరి ప్రభుత్వం అనేది ఉందా లేదా? ప్రభుత్వ అధికారులు ఉంటే మరి మనకు వచ్చి ఎన్క్వైరీ చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉందా లేదా అనేది కూడా ఒక రకంగా ఆశ్చర్యంగా ఉంది. మీరు గమనించాల్సింది ఏంటంటే టీవీ వారు కూడా కనీసం ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని సర్వే చేయించి ఏదైతే ఉందో ఈ రైతాంగం ఈ వాటర్ ఉంటే ఈ చెరువు ఉండటం వల్లనే ఇక్కడ రైతాంగం కూడా వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఇదంతా ఆక్యుపై అయింది అనుకోండి, మత్స్యకార్మికులకు ఇబ్బంది, రైతాంగానికి ఇబ్బంది. ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా కలెక్టర్ గారు, మరి కలెక్టర్ గారికి ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ ఆర్డీఓ గారిని పంపడం జరిగింది, కానీ మరి ఈ రోజు వరకు సర్వే లేదు. తర్వాత ఈ మట్టి ఎత్తే వాళ్ళని కానీ ఈ ఆక్యుపై చేసుకునే వాళ్ళని కానీ ఆపిన పరిస్థితి అయితే అగబడలేదు. కనీసం మేము కోరుతుంది ఏంటంటే ఇక్కడ ఆపేయండి, ఈ మట్టి ఎత్తే వాళ్ళని ఆపేయండి, ఈ పూడికలు మొత్తం టోటల్గా పొలాలలో పోసుకుంటున్న రియల్ ఎస్టేట్ దళారుదారులను ఆపండి. ఆపి అసలు వాస్తవంగా దీనికి చెరువు శిఖం ఎంత, దీనికి ఉన్న చెరువుకున్న ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు ఇప్పుడు ఆక్యుపై అయింది, అవన్నీ కూడా సర్వే చేస్తే ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ చెరువు మీద ఆధారపడే వాళ్ళందరూ కూడా బతుకుతారు. లేదంటే హైదరాబాద్ పరిస్థితే, హైదరాబాద్లో చెరువులు లేకుండా పోతే ఏమవుతుందో ఇప్పుడు మనకు అర్థమవుతున్న పరిస్థితి. ఇక్కడ కూడా సేమ్ విలేజ్ వాతావరణంలో కూడా సేమ్ ఇదే పరిస్థితి వస్తుంది. చెరువులను మొత్తం ఆక్యుపై చేసుకోవటం, ఇల్లులు కట్టుకోవటం, షెడ్డులు కట్టుకోవటం. అక్కడ మీరు చూసినట్టయితే అక్కడ షెడ్డులు వేయటం జరిగింది, ఫంక్షన్ హాల్ వేయటం జరిగింది, ఇల్లులు కట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా అధికారులు ఆపాల్సిందిగా కోరుతున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళ ఎవరైతే ఆక్యుపై చేస్తారో వాళ్ళ పేర్లతో సహా డిక్లేర్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. కానీ ఇప్పటికైనా అధికారులు వాళ్ళ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకొని కనీసం సర్వే చేసి సర్వే ప్రకారంగా ఈ చెరువుని కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజాప్రతినిధులు, మాజీ నాయకులు, మాజీ అధికారులు వీరంతా సహాయ సహకారాలు అందిస్తుండడంతో భూస్వాములు, ఇటు అనేక కబ్జాదారులు ఈ భూమిని యథేచ్ఛగా కబ్జా చేస్తూ అనుభవిస్తూ ఉన్నారు. వందల కోట్ల విలువైనటువంటి ఈ భూమిలో పాగా వేసి ఒక్కొక్క చోట అధికారంలో పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు తమ భూమిపై పక్కనే ఉన్నటువంటి భూమిని ఆక్రమించి యథేచ్ఛగా అనుభవిస్తూ చెరువు సిక్కం భూమిని కొల్లగొడతా ఉన్నారు.
మా సొసైటీ కింద 1000 ఎకరాల చెరువు ఉంది సార్. నా పేరు గెండెల శ్రీనివాస్ సార్. నేను యాదగిరి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం miryalaguda సభ్యుని సార్. మా సొసైటీ కింద 1000 ఎకరాలు ఈ చెరువు ఉంది. ఈ చెరువు ఇటు యాదగిరిపల్లి ఉన్న తాళగడ్డ సైడు దగ్గర దగ్గర 250 ఎకరాల ఆక్రమణకు గురైంది సార్. ఇక చూడండి సార్, ఈ కొత్త మట్టి నైట్ నైట్ పోసారు సార్. మొన్న 3 రోజులు సంది ఈ కాంగ్రెస్ నాయకుడు పోసుకొని ఈ చెర్ల నడి చెర్ల బాగా తీసిండు సార్. ఆ వాగేమటి పొలాలు చేసారు సార్. చూడండి సార్, ఆ వాగు చూడండి, ఈ మట్టి చూడండి సార్, దగ్గర దగ్గర ఎంత ఎట్లా పోసారు. నైట్లు పోస్తారు, ఉదయం పూట కాముకుంటారు సార్. 250 మంది కుటుంబాలు బతున్నాం సార్. కనీసం ఈ సంవత్సరం చేపలు పట్టుకుందాం అంటే చెర్లలో నీళ్ళు కూడా లేవు సార్. ఆ చెర్లలో నీళ్ళు లేవు, ఇటు సైడ్ ఏమో ఆక్రమణకు గురవుతున్నాయి సార్. మేము భవిష్యత్తులో మేము ఎట్లా బతకాలి, మా 250 మంది కుటుంబాలు ఎట్లా బతకాలి సార్? కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చాము, అట్నే ఆర్డీఓ గారికి ఇచ్చాము. దీని మీద మా బౌండరీ లైన్లు ఫిక్స్ చేసి మా చెర్లను కాపాడి మాకు అప్పచెప్పితే మేము బౌండరీ లైన్ ఫిక్స్ చేసిన తర్వాత మేము కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం సార్. ఇప్పుడు ఏందని అడిగితే మా సభ్యులు అడిగితే ఏం చేసుకున్నావు చేసుకో, కాంగ్రెస్ గవర్నమెంట్ మాది మాది మేము ఏదైనా చేసుకున్నాం, మీకు చెరువు ఉందా అసలు, మీకు సొసైటీ ఉందా అనే మాట మాట్లాడుతారు సార్. దీన్ని మేము మా తాతల తండ్రుల కాంచి మేము ఈ సొసైటీ చెరువు మీద బతుకుతున్నాం సార్. ఈ చెరువులు పూడిపోతే ఊర్లలో మంచినీళ్ళు కూడా దొరకట్లేదు సార్. ఊర్లో ఉన్న బోర్లు కానీ బావులు కానీ మొత్తం ఎండిపోయాయి సార్. మంచినీళ్ళకు కూడా ఏడుకోపోవాల్సి వస్తుంది సార్. చూడండి సార్, ఇటు సైడు ఇగో ఇదంతా ఆక్రమణ చేశారు సార్. ఇది చెర్లకు నడి చెర్లకు వేసారు. ఇక పోతా ఉంటే దీని చెడు చుట్టూ మొత్తం కూడా 250 యాదగారిపల్లి సైడ్ 250 ఎకరాలు కబ్జా చేశారు సార్. అటు సైడ్ ఏమో బోటింగ్ ఏమో అటు ఒక 200 ఎకరాలు అటు కబ్జా చేశారు. ఆ బోటింగ్ కాడి నుంచి మొదలు పెడితే శ్రీనివాసరెడ్డి గోరి వరకు మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఈ కబ్జాల వల్ల. దయచేసి గవర్నమెంట్ దీని మీద ఏదో ఒక పాలసీ తీసుకొని ఈ బౌండరీ లైన్ ఫిక్స్ చేసి మాకు సొసైటీకి అప్పగిస్తే మేము కాపాడుకుంటామని అంటున్నాం సార్. దానికి తోడు ఇట్నే ఈ మట్టి చెరువులో పూడిక తీయడానికి వ్యతిరేకం కాదు, కానీ చెరువులో పూడిక ఎట్లా తీస్తారు అంటే గుంటలు పెడతారు, ఏడ పడితే ఆడ గుంట పెడతారు, ఒక్కొక్కరు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు గుంట పెడతారు, సమానంగా తీస్తలేరు సార్. దానివల్ల ఆ గుంటలలో చేపలు నిలబడిపోతాయి, మేము వాళ్ళ కింద పడితే మనుషులు చనిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ మైనింగ్ వాళ్ళు అది అది మట్టి ఎత్తిచ్చేటప్పుడు కనీసం మా సొసైటీని కానీ లేకపోతే మా ఫిషరీస్ డిపార్ట్మెంట్ని కూడా కన్సల్ట్ అయ్యి ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్.
దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి మిర్యాలగూడ పట్టణం ఎంతో విలువైనటువంటి గజం భూమికి లక్షల విలువ చేస్తుంది. ఇది పట్టణానికి ఆనుకున్నటువంటి ఈ చెరువుపై ఆహ్లాదకరాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో గతంలో ఈ చెరువుపై నెక్లెస్ రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వము అనుమతించింది. అందుకోసం నిర్మించినటువంటి కట్ట చెరువుకు చివరిన కాకుండా మధ్య నుండి వేయడంతో అది కబ్జా చేయటానికి అనువుగా మారిందనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సాగుతుంది. నెక్లెస్ రోడ్డుగా మార్చడం అటుంచితే కబ్జాలకు మాత్రం అది యథేచ్ఛగా పనికొస్తా ఉంది. మనం ఇప్పుడు విజువల్స్ లో చూడొచ్చు, పక్కనే ఉన్నటువంటి మిర్యాలగూడ పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ చెరువు పక్కనే చెరువు భూమి సిక్కం పక్కనే బంజరాయి భూమి మాత్రమే ఉంది. కానీ వెలిసినటువంటి బహుళ అంతస్తులను మనం చూడొచ్చు. ఇదంతా కూడా కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి.
మిర్యాలగూడ పట్టణాన్ని ఆనుకొని ఉండడంతో కోట్లాది రూపాయల విలువ పెరుగుతుంది. ఎకరానికి సుమారుగా ఈ మిర్యాలగూడ పట్టణ శివార్లలో ఎక్కడ చూసినా గజం భూమి 20 లక్షల పైనే ఉంటుంది. ఇక ఈ చెరువును ఆనుకొని పుష్కలంగా నీటి వసతి ఉన్నటువంటి ఈ భూమికి విలువ ఎంతో ఎక్కువగా ఉంటుంది. దీంతో ఇక్కడ కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నటువంటి వైన్యాన్ని మనం చూడొచ్చు. ఇటు నల్గొండ రోడ్డు వైపు వెళ్తున్నటువంటి బైపాస్కు ఆనుకొని ఉన్నటువంటి ఈ చెరువు భారీగా కబ్జాకు గురైంది. ఇక్కడ వందల ఎకరాల కబ్జాను చేస్తూ యథేచ్ఛగా ప్లాట్లుగా తమ సొంత భూములుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వైన్యాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ భూమి అంటూ ఈ దరిదాపులో లేవు. ఈ చెరువును ఆనుకొని బంచరాయి భూమి, ప్రభుత్వ భూమి మాత్రమే ఉంది. కొందరికి మాత్రమే పట్టాలు ఇచ్చినట్టు అధికారులు చెప్తున్నప్పటికీ అవి వాటిని మించి వాటి సర్వే నెంబర్లతో అనేక అక్రమాలకు దారితీసినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శలు బలంగా వినిపిస్తా ఉన్నాయి. ఈ నెక్లెస్ రోడ్డు చెరువు మధ్యల నుండి రోడ్డును వేయడంతో ఈ కబ్జాదారులకు ఒక కల్ప వృక్షంగా మారిందని అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, విజువల్స్ లో చూడొచ్చు. విజువల్స్ లో చూసిన విధంగా ఈ కట్ట వెంట ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఆ కబ్జాకు గురైనటువంటి ఆ ప్రాంతాలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రోడ్డు కూడా ఉంటుంది. గతంలో కొన్ని దశాబ్దాల కాలం క్రితంలో కూడా, కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఈ భూమిలో ఇక్కడ చెరువు నీళ్లే ఉండేది. చెరువు నీళ్లు నిండినటువంటి ఈ ప్రాంతంలోనే ఇప్పుడు ఈ కబ్జాలకు గురై వ్యవసాయ భూములుగా మార్చినటువంటి వారు ఇటు ప్లాట్లు కూడా చేసుకొని ఇండ్లు కూడా నిర్మించినటువంటి వైన్యాన్ని మనము చూడొచ్చు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం ఆధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు 580 ఎకరాల విస్తీర్ణంలో ఈ చెరువు ఉంటే దాదాపు సుమారుగా 200 ఎకరాల పైగా భూమి కబ్జాకు గురైంది. చెరువు సిక్కం భూమి ఎవరికి కూడా పట్టాలయ్యే ఛాన్స్ లేనప్పటికీ అనేకమైనటువంటి జీవోలను తీసుకొచ్చి అక్రమ మార్గంలో పట్టాలు పొందినటువంటి వైన్యాన్ని చూడొచ్చు. అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా ఇంత భారీ కుంభకోణం జరిగి ఉండకపోవచ్చు. అనేక చెరువులు మాయమైనప్పటికీ మిర్యాలగూడెంలో పట్టణంకి ఆనుకున్నటువంటి చెరువు భారీగా ఆక్రమణకు గురైనటువంటి పరిస్థితుల్ని మనము విజువల్స్ లో చూడొచ్చు. ఇక ఈ చెరువు పట్టణానికి ఆనుకొని ఉండడంతో ఇక్కడ భారీగా శివాలయాన్ని ఏర్పాటు చేసి భక్తులకు ప్రజలకు ఆహ్లాదకాన్ని సృష్టించాలనే ప్రభుత్వ నిర్ణయం ఇప్పుడు కబ్జాలకు అదొక ఊతమిచ్చినట్లు కనిపిస్తా ఉంది. భారీగా పట్టణ సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి దైవ దర్శనానికి విచ్చేస్తూ ఈ చెరువు యొక్క అందాలను వీక్షిస్తుంటారు. కానీ ఇదే వారికి మంచి అదునుగా మారింది. కట్ట మధ్య నుండి వేయడంతో ఈ ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి భూమిని కూడా ఆక్రమించినటువంటి వైన్యాన్ని మనం చూడ కంకర వేసినటువంటి దృశ్యాలలో ఎమ్మెల్యే అనుచరులకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇది కబ్జా చేస్తున్నారంటూ ప్రచారం రావడంతో అధికారులు స్పందించి వారి కబ్జాను నిలుపుదల చేయడం జరిగింది. కానీ ఆ కబ్జాల పర్వం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒకవైపు మట్టిని తరలిస్తూ కోట్ల రూపాయలను ఆర్జిస్తున్నటువంటి నేతలు, ఇటు కబ్జాలకు కూడా సైతం వెనకాడకుండా కబ్జాలు యథేచ్ఛగా చేస్తున్నటువంటి వైన్యం మనకు కనిపిస్తూ ఉంది. వీటన్నిటిపై తీవ్రమైనటువంటి విమర్శలు ప్రజల్లో వస్తూ ఉంది. యాదగిరిపల్లి చెరువు చుట్టుగా ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా ఇప్పటికే ఆక్రమణకు గురై సగానికి పైగా ఆక్రమణకు గురైనటువంటి పరిస్థితి. ఈ చెరువు ద్వారా రుద్రారం, గూడూరు, బాదంపల్లి, యాదగిరిపల్లి, ఈదులుగూడ తదితర అనేక గ్రామాలకు సాగు తాగునీటిని అందిస్తూ జంతువులకు సాగునీటిని ఇస్తా ఉంది. ఈ ప్రాంతంలోని భూగర్భ జలాలను పెంపొందించడానికి ఈ చెరువు ఎంతో ఆసరగా ఉన్నటువంటి చెరువుగా చెప్పబడుతున్నటువంటి చెరువు పూర్తిగా ఆక్రమణకు గురి కావడంతో తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగిస్తూ ఉంది. అనేక పంట పొలాలు కూడా ఈసారి ఎండిపోయి వేసవికాలం కూడా పంటలు కూడా పండించలేని పరిస్థితి దాపురించడానికి భూ కబ్జాలే కారణం. భూ కబ్జా చేసినటువంటి వారు భూమినంతా సదును చేసుకొని ఎత్తుగా లేపడంతో చెరువు మెల్లమెల్లగా పూడుకుంటూ దగ్గరికి వచ్చినటువంటి ప్రదేశాన్ని మనము చూడొచ్చు విజువల్స్లో కూడా. ఈ విధంగా యథేచ్ఛగా కొనసాగుతున్నటువంటి ఈ చెరువు భూమిని వెంటనే ఆపాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. స్థానిక ఎమ్మెల్యే సపోర్టు తోటి ఆయన అనుచరులు ఈ కబ్జాకు పాల్పడుతున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి వెంటనే స్పందించి ఈ చెరువుపై ఉన్నటువంటి కబ్జాలపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఈ చెరువు పట్టణానికి ఆనుకొని ఉండడం, భవిష్యత్తు తరాల్లో భూగర్భ జలాలు ఇంకిపోకుండా పట్టణ ప్రజల యొక్క దార్తిని ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి భూగర్భ జలాలు నిండుగా ఉండడం కోసం ఈ చెరువును కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఇటు ప్రజాప్రతినిధులపై, ప్రజలపై, ఇటు అధికారులపై ఉన్నట్టు. చెరువు సిక్కం భూమి అమ్మటం, కొనటం, రిజిస్ట్రేషన్లు అంటూ కూడా కావు. అయినప్పటికీ యథేచ్ఛగా పక్కనున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్లతో అక్కడ ఉన్నటువంటి బంచరాయి భూమిని కూడా ఆక్రమించినటువంటి వైన్యాన్ని మనము చూడొచ్చు. ఆ బంచరాయి భూమి కూడా సొంత భూమి కలిగినటువంటి వారు అమ్ముకొని ఎప్పుడో వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అతనిదే భూమి అంటూ సృష్టిస్తూ యథేచ్ఛగా కబ్జాలు చేస్తున్నటువంటి వైన్యం మనము చూడొచ్చు. చుట్టూ పూర్తిగా ఈ అన్ని చెరువులకు దాదాపు ప్రభుత్వం ఈ ఇరిగేషన్ అధికారులు సైతం, ఈ వీటి యొక్క పరిరక్షించాల్సినటువంటి ఇరిగేషన్ అధికారులు సైతం వారికి ఒత్తాసు పలుకుతుండడం, కబ్జాదారులకి సపోర్టు చేస్తున్నారనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తా ఉన్నాయి.
ఇటు మైనింగ్ అధికారులు, ఇటు ఇరిగేషన్ అధికారులు ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో మట్టిని ఓ కాంట్రాక్టర్ పేరుతో యథేచ్ఛగా మట్టిని తోముతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇరిగేషన్ అధికారి సైతం అతనికి పర్మిషన్ ఉన్నట్టు చెప్పడం కూడా విడ్డూరంగా కనిపిస్తా ఉంది. ఆ కాంట్రాక్టర్ గతంలో కట్టబోసినటువంటి ఆ కాంట్రాక్టరే యథేచ్ఛగా చెరువు మట్టిని పూడికనే కాకుండా లోతుగా తోముతున్నటువంటి వైన్యాన్ని మనం చూడొచ్చు. ఆయన అనేకమైనటువంటి ఆ అక్రమాలకు పాల్పడుతున్న అధికారులు, ఇరిగేషన్ అధికారులు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు ఈ చెరువు కబ్జాలో కూడా కనిపిస్తా ఉంది. ఈ కబ్జాలో సైతం ఇరిగేషన్ అధికారుల పాత్ర ఉంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. వారిపై కూడా చర్య తీసుకోవాలనే డిమాండ్ ప్రజల నుండి వస్తూ ఉంది. ఈ చెరువు కబ్జాకు సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.